ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నామినేషన్ను వెంకటగిరి మున్సిపాలిటీ కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారికి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సతీమణి సింధు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ కౌన్సిలర్ విశ్వనాథంతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
ఈరోజు సార్ దండి కురుగుండ్ల రామకృష్ణ గారిది, వాళ్ళ మిస్సెస్ నేను వేసాను నామినేషన్. మళ్ళీ 24 అక్షయం.
వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయి ప్రియ నామినేషన్ను వెంకటగిరి మున్సిపాలిటీ కార్యాలయంలోని రిటర్నింగ్ అధికారికి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంగోడు నాగేశ్వరరావు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, న్యాయవాది దుగ్గి రాజారావుతో పాటు తెలుగు తమ్ముళ్లు నరసింహులు తదితరులు ఉన్నారు.
ఇవాళ మా తెలుగుదేశం పార్టీ తరఫున లక్ష్మీ సాయి ప్రియ తరఫున నేను ప్రపోజ్ చేసి నామినేషన్ దాఖలు చేశాను. ఈ నామినేషన్ ప్రక్రియ బ్రహ్మాండంగా బాగా ఆఫీసర్స్ అందరూ కూడా బాగా స్క్రూటినైజ్ చేసి బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. సో ఇవాళ నామినేషన్ పత్రం సమర్పించడం జరిగింది.
ఈ ఓత్ తర్వాత ఇస్తారా? క్యాండిడేట్ ఇస్తారా? 04 కదా? 272 point. Oath తర్వాత ఇస్తారా? ఓత్ తీసుకోవాలి. తర్వాత వచ్చి తీసుకుంటారా?